హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అయితే నేను కలర్స్ ఏ విధంగా సెట్ చేసుకుంటానో ఈరోజు మీకు వీడియోలో అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే కామెంట్స్లో అయితే నన్ను రిపీటెడ్గా అడుగుతున్నారనమాట. అంటే కొత్తగా మిషన్ తీసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే కొంచెం మీరు ఎలా కలర్ సెట్టింగ్ చేసుకుంటారో ఒక వీడియో రూపంలో అయితే చెప్పమంటున్నారండి. సో అందుకనే ఈరోజు మీకు నేను ఎలా కలర్ సెట్ చేసుకుంటానో ఈ వీడియోలో అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. అయితే ఇక్కడ చూడండి, ఆల్రెడీ నేను back neck and hands complete చేశాను. అయితే ఇప్పుడు నేను బ్యాక్ నెక్కి జరీ, గోల్డ్ జరీ అండ్ ఇది గ్రీన్ కలర్ అనమాట. అంటే sari colour green and gold, ఈ టూ కాంబినేషన్స్ బ్యాక్ నెక్ బుటీస్ అంతా కూడాను గ్రీన్ కలర్ తీసుకున్నాను. టూ కలర్స్ తీసుకున్నానండి. అలాగే హ్యాండ్స్కి వచ్చేసరికి ఏంటంటే ఇక్కడ గోల్డ్ జరీ మీద నేను ఇంకా గోల్డ్ ఎందుకు వేయడం, సేమ్ బ్యాక్ నెక్కి వేసినట్టు కాకుండా నేను గ్రీన్ కలర్ వేసాను లీవ్స్కి. అలాగే మెరూన్ కూడా యాడ్ చేశాను, ఎందుకంటే ఇక్కడ జరీ బార్డర్ వచ్చేసింది కాబట్టి. సో ఇంకా ఇలాగ two hands and back neck complete చేశాను. ఇంకా Front neck చూడండి ఒకసారి, యాంగిల్ ఎలా ఉందంటే ఇలా అయితే వేశారనమాట. చూడండి, ఇలా డిఫరెంట్గా, డిఫరెంట్ అంటే అది క్రాస్లోనే, మరి ఎక్కువ క్రాస్గా కాకుండా ఇలా బ్యాక్ నెక్కి పక్కన హ్యాండ్కి ఇక్కడ మనకి Front neck సరిపోద్ది అనమాట. ఈ విధంగా వేశారు యాంగిల్. ఇప్పుడు దీన్ని ఎంత పెట్టుకున్నాను అంటే యాంగిల్ అన్నది చూడండి, స్ట్రైట్గానే ఉంచాను. నెక్ పీ అంటే పీ ఇక్కడ ఇలా ఉంటే ఈ యాంగిల్లో స్ట్రైట్గా ఉన్నట్టే కదా. 25 పెట్టుకున్నాను. 25 పెట్టుకొని ఇక్కడ ఎక్స్ వైలో ఎక్స్ మాత్రం ఏం కదపలేదండి, 100 ఉంచేసా ఎక్స్. వై మాత్రం 115 పెట్టాను, అంటే కొంచెం నాకు పొడవు కావాలన్నమాట, అందుకే 115 పెట్టుకున్నాను అనమాట. అలాగే బ్యాక్ నెక్ కూడా మీరు అబ్జర్వ్ చేయండి, ఇక్కడ చాలా చిన్న నెక్ అనమాట కస్టమర్ది. చూడండి ఎంత తక్కువ ఉందో, విత్ అనేది చాలా తక్కువ ఉందన్నమాట. ఇంకా తప్పదు కదా, 80కా 75కి చేశాను మరి, లేకపోతే మరి వైడ్ ఎక్కువైపోయినా కస్టమర్ ఇబ్బంది పడిపోతారు కదా. అందులో ఇది కట్ వర్క్ కాబట్టి మనకి ఏంటంటే ఎక్కువ వైడ్ వచ్చేస్తుంది, మనం ఎంత దగ్గరికి పెట్టినా కూడా వైడ్ అనేది కొంచెం ఎక్కువగా వచ్చేస్తుంది. కట్ వర్క్ అన్ఈవెన్గా ఉంటుంది కదా, ఈవెన్గా ఉండదు కాబట్టి. సో నేను 75 పెట్టుకున్నానండి ఇది విత్ అన్నది. కానీ డిజైన్ చూడండి, ఈ కట్ వర్క్ మాత్రం మనం తగ్గించుకున్న అంత డిఫరెన్స్ అయితే తెలియదు. నేను అంతకు ముందు కూడా ఒక వీడియోలో అయితే చెప్పాను, ఈ కట్ వర్క్ మాత్రం కొంచెం విత్ తగ్గించుకున్నా హైట్ తగ్గించుకున్నా బాగానే కనిపిస్తుంది. ఎందుకంటే చాలా థిక్గా పడుతుంది కదా, ఎంబోజ్ అవుతుంది, బాగా థిక్గా ఉంటుంది డిజైను, బాగానే ఉంది. చూడండి హ్యాండ్స్ కూడా ఒకసారి చూడండి. హ్యాండ్స్ అయితే యాజ్ it is అలా ఉంచేసాను, హ్యాండ్స్ అలానే ఉంచేసాను. బ్యాక్ నెక్ ఒక్కటే కొంచెం తగ్గించే, ఎందుకంటే విత్ చూస్తున్నారు కదా చాలా తక్కువ ఉంది. ఇది ఒకసారి టేప్తో మీకు చూపిస్తాను ఉండండి.
చూడండి, నేను టేప్తో మీకు చూపిస్తున్నాను ఎంత విత్ అన్నది. 4.5 ఉందండి విత్ అన్నది, 4.5 ఉంది. అసలు నార్మల్గా మనం పెట్టేది 5.5, 5, 5.5 లేదా 6 వరకు పెట్టుకోవచ్చు విత్ అన్నది, కొంచెం వైడ్గా నెక్ వాడే వాళ్ళకి. కానీ కస్టమర్ ఏంటంటే చాలా విత్ అనేది తక్కువ ఉంది, స్మాల్ నెక్ అనమాట. అందుకని ఇంకా 4.5 ఉంది చూసారు కదా. 4.5 దగ్గరికి ఇంకా రావాలి అంటే నేను 70 అలాగా 70, 75 పెట్టాను. హైట్ కూడా అంతే అలా తగ్గించాను అనమాట, డీప్ కూడా పెద్దగా లేదనమాట. అయితే Front neck యాంగిల్ చూస్తున్నారు కదా, నేను 25 పెట్టాను. హైట్ ఒకటి పెంచాను అనమాట 115కి. 100 ఎక్స్ మాత్రం అలా ఉంచేసా, వై మాత్రం కొంచెం పెంచుకున్నాను. అంత పెద్ద డిఫరెన్సే ఉండదన్నమాట. మనం కొంచెం అటు ఇటుగా సెట్ చేసుకొని ఇంకా వేసుకోవడమే, ఎందుకంటే కస్టమర్ మెజర్మెంట్ ప్రకారమే కదా మెయిన్ మనం చూసుకొని వేయాల్సింది. Front neck కానీ బ్యాక్ నెక్ కానీ ఈ రెండే ఇంపార్టెంట్ అనమాట. మనం చూసుకొని సెట్ చేసుకొని వాళ్ళ మెజర్మెంట్, ఆ డీప్ అలాగే విత్ అన్నీ చూసుకొని వేసుకునేది. హ్యాండ్స్ మాత్రం పర్లేదు, హ్యాండ్స్ ఏంటంటే మరీ ఎక్కువ డిఫరెన్స్ ఉండదు కదా, మనం ఎక్కువ వేసినా కూడా కొంచెం హెవీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి మనం ఎక్కువగా వేసినా కూడా అది అంతేం అనిపించదు హ్యాండ్స్కి మాత్రం. ఇదే మనకి బ్యాక్ నెక్కే కొంచెం చూసుకొని ఇంకా వేయాల్సి ఉంటుంది అనమాట. సో ఇక్కడ నేను కలర్ ఆప్షన్స్ చూసారు కదా, gold zari and green. Gold zari వచ్చేసి నేను 12లో పెట్టాను, గోల్డ్ జరీ వచ్చేసి 12లో పెట్టాను. శారీ కలర్ గ్రీన్, ఆ గ్రీన్ వచ్చేసి నేను 1 నెంబర్లో పెట్టాను, 1 నెంబర్లో గ్రీన్ పెట్టాను. అలాగే 12 నెంబర్లో జరీ పెట్టాను. ఇప్పుడు నేను కలర్స్ అనేది ఎలా సెట్ చేసుకుంటానో చూడండి ఒకసారి. ఇక్కడ కలర్ ఆప్షన్స్ అనేది నార్మల్గా మనం ఏం సెట్ చేయలేదు, జస్ట్ ఆ నెక్కి అలా మిషన్లో అంటే అలా సెట్ అయ్యి ఉన్నాయన్నమాట. 8 2 3 8 2 అంటే 5 కలర్స్ ఇచ్చాడనమాట ఫ్రంట్ నెక్కి. బ్యాక్ నెక్ అయినా అంతే, ఫ్రంట్ నెక్కి అయినా అంతే కదా. కలర్స్ ఏంటంటే 5 వచ్చాయి. ఇప్పుడు 5 కలర్స్లో మనకు కావాల్సింది 1 నెంబరు, 12 నెంబరు. ఈ 2 నెంబర్స్ని మనం ఎలా చూసుకోవాలి అంటే, ఇప్పుడు ఫస్ట్లో 8 ఉందండి, ఇక్కడ ఫస్ట్లో 8 ఉంది. 8 అనేది ఇక్కడ ఎక్కడ ఉంది చూడండి, లీవ్స్కి ఉంది. ఈ లీవ్స్కి 8 ఉంది కాబట్టి మనకు కావాల్సింది, నేను బ్యాక్ నెక్కి ఇలా గోల్డ్ వేసా కాబట్టి 12 నెంబర్ పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ 12లో గోల్డ్ జరీ పెట్టా కాబట్టి చూడండి 12 పెట్టేసుకున్నాను. నెక్స్ట్ 2, ఇక్కడ 2 చూసారా 2 సార్లుగా ఉంది. అంటే ఇప్పుడు 2 అనేది ఇప్పుడు ఇక్కడ ఒకటి వచ్చింది కలరు, ఇక్కడ మధ్యలో చిన్న డాట్స్ ఉన్నాయి కదా అక్కడ వచ్చింది. కానీ మనకి ఇప్పుడు 2లో నేను ఏ కలర్ వస్తుంది, ఇది వస్తుందా, ఈ కలర్ వస్తుందా, ఇది వస్తుందా, ఫ్లవర్ వస్తుందా లేదా ఈ చిన్న డాట్ వస్తుందా చూసుకోవాలి అంటే, నేనైతే ఇప్పుడు 2 రెండు ఉన్నాయి కాబట్టి రిపీటెడ్గా ఉన్నాయి కాబట్టి కలర్స్ ఇక్కడ ఇప్పుడు నాకు నెక్స్ట్ కలరు ఇది చూసుకుంటే అక్కడ లేని కలర్ ఉన్న నేను ఇలా చెక్ చేసుకోవడానికి జస్ట్ 5 కానీ 3 కానీ అక్కడ లేని కలర్ సెలెక్ట్ చేస్తున్నా. అయ్యో ఇది వచ్చేసిందా, ఓకే చూడండి, ఇక్కడ సెకండ్ కలర్ 5 పెట్టాను నేను. 5 అంటే ఇది లైట్ సీ గ్రీన్ కదా, దేనికి వచ్చింది, ఇలా పువ్వు చుట్టూతా వచ్చిందనమాట, ఫ్లవర్ చుట్టూతా వచ్చింది ఆ కలర్ ఆప్షన్. ఇక్కడ మనం బ్యాక్ నెక్కి ఆల్రెడీ నేను గ్రీన్ వేశాను కదా, అంటే 1 నెంబర్లో గ్రీన్ పెట్టా కాబట్టి, 1 నెంబర్లో గ్రీన్ పెట్టా కాబట్టి నేను సెకండ్ ఆప్షన్ 1 పెట్టుకుంటున్నా. సెకండ్ ఆప్షన్ గ్రీన్ 1 పెట్టేశాను. థర్డ్ నెంబర్ 3 అండి. చూడండి థర్డ్ నెంబర్లో 3 ఉంది. 3 అంటే ఇక్కడ మిషన్లో రెడ్ కలర్ అన్నట్టు చూపిస్తుంది. కానీ మనకు కావాల్సింది ఏంటి, ఇలా అవుట్లైన్. ఎప్పుడైనా సరే నేనైతే అవుట్లైన్స్కి నేను జరీ ఎక్కువ ఇస్తే లుక్ అనేది బాగుంటుందని చెప్పేసి నేను బ్యాక్ నెక్కి, ఫ్రంట్ నెక్కి, హ్యాండ్స్కి ఎక్కువగా నేను జరీనే యూజ్ చేస్తాను అనమాట. కొంచెం లుక్ అనేది బాగుంటుంది ఎప్పుడైనా సరే. సో ఇంక నేను అవుట్లైను ఇక్కడ రెడ్ ఇచ్చాడు కాబట్టి మిషన్లో నేను 3 కలర్ ఆప్షన్లో 12 నెంబర్ పెట్టుకుంటున్నాను. అంటే జరీ, గోల్డ్ జరీ పెట్టేసా. ఓకేనా. ఫోర్త్ ఆప్షన్ కూడా 12 ఉంది ఇక్కడ. ఫోర్త్ ఆప్షన్ 12 ఉందంటే అంటే రిపీటెడ్గా ఉన్న కలర్స్ ఉన్నప్పుడు ఏంటంటే మనం అక్కడ లేని కలర్ ఏదన్నా చెక్ చేసుకోవడానికి చూసుకోవాలన్నమాట. నేను ఎక్కువగా 5 కానీ 3 కానీ అక్కడ లేని కలర్స్ జస్ట్ చెక్ చేసుకోవడానికి చూస్తాను అనమాట. 5 నొక్కాను కదా, 5 అంటే ఇక్కడ ఈ చిన్న ఫ్లవర్ ఉంది కదా, డాట్స్ వచ్చి అండ్ ఈ చిన్న ఫ్లవర్కి 5 ఉంది. నేను ఇక్కడ బ్యాక్ నెక్లో ఆల్రెడీ నేను గ్రీన్ పెట్టాను, ఈ చిన్న ఫ్లవర్ ఆప్షన్ అనమాట. అది గ్రీన్ పెట్టా అంటే 1 పెట్టేసుకుంటాను అనమాట. 1 అంటే గ్రీన్ అనమాట. సో నెక్స్ట్ ఇంకా 2 ఉందండి, లాస్ట్ది 2 ఉంది, ఆప్షన్ 2 ఉంది. అంటే మామూలుగా 5 నెంబర్లో 2 ఇచ్చాడు మిషన్కి, ఆ డిజైన్కి 2 కలర్ ఇచ్చాడు మామూలుగా మిషన్ సెట్ చేసే వాళ్ళు మనకి డిజైన్ ఇచ్చినప్పుడు. సో మనం ఇప్పుడు 2లో ఇక్కడ చిన్న డాట్ అనమాట, ఈ ఫ్లవర్ మధ్యలో ఇంకో డాట్ వచ్చింది, అది నేను గ్రీనే ఉంచేస్తున్నా, అది కూడా గ్రీనే ఉంచేసా. ఇప్పుడు చూడండి నేను ఈ ఫ్రంట్ నెక్కి 5 కలర్స్ ఉన్నాయి. ఆ 5 కలర్స్ని నేను గోల్డ్ జరీ 12 నెంబరు, అలాగే 1లో గ్రీను, ఈ 2 కలర్స్ తీసుకొని ఇలా అయితే సెట్ చేసుకున్నా. ఇప్పుడు ఇంకా మనం క్లియర్గా మనకి ప్రతి డిజైన్ నేను సెలెక్ట్ చేసేసాక కలర్స్ని చూడండి ఇక్కడ ఫస్ట్ ఆప్షన్లోకి వెళ్ళిపోతాను నేను. ఇలా మీరు కూడా తెలుసు, అదే తెలియని వాళ్ళకేనండి, తెలిసిన వాళ్ళైతే ఓకే, ఎందుకంటే మిషన్ కొత్తగా తీసుకున్న వాళ్ళు నన్ను అడిగారు కాబట్టి ఈ కలర్ ఆప్షన్ అయితే నేను చెప్తున్నాను. చూడండి ఫస్ట్ నెంబర్ వెళ్ళాను. ఫస్ట్ అంటే మన కలర్స్ కరెక్ట్గా చేసామా లేదా అని చెక్ చేసుకోవడానికి ఇక్కడ ఫస్ట్ ఆప్షన్లోకి వెళ్ళానండి. నేను ప్రతి డిజైన్ కలర్ సెట్ చేసుకున్నాక ఫస్ట్ ఆప్షన్ ఉంటుంది కదా మనకి, ఇది ఆప్షన్లోకి వెళ్తే ఇక్కడ మనకి ఫ్లవర్ మిర్రర్ సింబల్ వస్తుంది కదా, అది మనం డిజైన్ చెక్ చేసుకోవడానికి అనమాట. చూడండి ఫ్రంట్ నెక్కి మనం కలర్స్ డిజైన్ కరెక్ట్గా చేసుకున్నామా లేదా అని ఇక్కడ మనం ప్లస్ మైనస్ ఉంది కదా, ఈ ప్లస్ మైనస్ని మనం ఇలా జూమ్ చేసుకొని చూసుకోవచ్చు అనమాట.
ఇలాగ మనం కరెక్ట్గా చేసామా లేదా అని. ఇంకా మనం కావాలి అనుకుంటే ఇక్కడ వీడియో చూడండి, ఇక్కడ యారో మార్క్ ఇలా ఉంది కదా, ఇది వీడియో మనకి ఫస్ట్ ఏ కలర్ వస్తుంది, ఫస్ట్ మనం సెలెక్ట్ చేసుకున్న కలర్ ఏంటి అని మనకి ఇంకా క్లియర్గా తెలుసుకోవడానికి ఇక్కడ వీడియో ఆప్షన్ కూడా ఉంది కదా. చూడండి, ఫస్ట్ కలర్ నేను 12 సెలెక్ట్ చేసుకున్నా కాబట్టి లీవ్స్కి 12 వేసేస్తుంది. సెకండ్ కలర్ ఏమొస్తుందో కూడా మనకి చూపిస్తుంది. సెకండ్ కలర్ గ్రీన్ సెలెక్ట్ చేసుకున్నాం, అంటే 1 నెంబర్లో గ్రీన్ పెట్టాం కాబట్టి సెకండ్ కలర్ గ్రీన్ వచ్చేసింది. చూడండి పువ్వు చుట్టూతా. థర్డ్ కలర్ మళ్ళీ నేను 12 అంటే జరీ అనమాట. థర్డ్ కలర్ జరీ వేసేసింది. నెక్స్ట్ ఫోర్త్ కలర్ వస్తుంది, అదేంటి అంటే 1లో 1 సెలెక్ట్ చేసుకున్నా నేను. చూడండి 1, లాస్ట్ కూడా 1. ఇలా 5 కలర్స్ అయిపోయినాయండి. సో ఇలా చెక్ చేసుకోవచ్చు, ప్లస్ ఇలా జూమ్ చేసుకొని చూసుకోవచ్చు. ఇక్కడ ప్లే బటన్ ఉంటుంది కదా, అది మనం ఆన్ చేసుకొని చూసుకోవచ్చు. ఇంకా బ్యాక్, ఓకే మనం అన్ని కరెక్ట్గానే సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి బ్యాక్ వెళ్ళిపోతున్నాం. చూడండి బ్యాక్ తెలుసు కదా, ఇక్కడ బ్యాక్ ఉంటుంది. ఇది బ్యాక్ అంటే మనం ఇటు బ్యాక్కి వెళ్ళిపోతున్నాం, అంటే ఈ ఆప్షన్స్ దగ్గరికి డిజైన్ ఓకే చేసుకోవడానికి అనమాట. చూడండి ఇంకా కలర్స్ మనం అన్నీ చేసుకున్నాం కదా, 5 కలర్స్ ఉన్నాయి, సెలెక్ట్ చేసుకున్నాము, మళ్ళీ మనం చెక్ చేసుకున్నాము ఫస్ట్ ఆప్షన్లోకి వెళ్ళి. ఇంకా ఇప్పుడు ఓకే చేసుకోవాలన్నమాట. ఇంకా అలాగే ఫ్రేమ్ కూడా కరెక్ట్గానే ఉందా లేదా చూసుకోవాలి పొజిషను. నేను ఇంకా సెట్ చేయలేదు ఫ్రేము. అది ఇప్పుడు నేను పాయింట్ చూడండి, ఇక్కడ ప్లస్ అనేది నేను ఇక్కడ ఎడ్జిలో తెచ్చుకున్నాను, అంటే ఇక్కడ ఉంటే మనకి ఈజీగా ఉంటుంది. బ్యాక్ నెక్కైనా సరే నేను ఇక్కడ ఎడ్జ్లో పెట్టుకుంటాను అనమాట, అంటే సెంటర్ పాయింట్ చూసుకొని పెట్టుకుంటాను. అలాగే Front neck కూడా ఇలాగా సెంటర్ ఎక్కడ ఉందో అక్కడ పెట్టుకుంటాను అనమాట. డిజైన్ మనకి ఈజీగా ఉంటుంది మనం సెట్ చేసుకునేటప్పుడు అని. సో ఇప్పుడైతే ఆ ప్లస్ పాయింట్ ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడ తెచ్చేసుకున్నాను. ఇంకా బ్యాకింగ్ పేపర్ పెట్టలేదు, బ్యాకింగ్ పేపర్ పెట్టేసి ఇంకా నేను స్టార్ట్ చేసేసి ఇంకా Front neck అయితే వేసేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు నేను జరుపుకున్నాను కదండి, జస్ట్ ఒకసారి చెక్ చేసుకుంటున్నా. చూడండి ఎడ్జ్కి వచ్చిందనమాట Front neck. ఇదిగోండి ఎడ్జ్కి వచ్చిందంటే సరిపోద్ది, మనం ఏం తీయక్కర్లేదనమాట, ఫ్రేమ్ని సరిపోద్ది. ఒకసారి చెక్ చేసుకుంటే ఇలా చెక్ చేసుకుంటున్నాను. ప్రతి డిజైన్ మనం వేసే ముందు ఇలా చెక్ చేసుకుంటే బెస్ట్ అండి, ఎందుకంటే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది దీనివల్ల అనుకోకుండా. ఎందుకంటే కస్టమర్కి మెజర్మెంట్ ప్రకారం కరెక్ట్గా వస్తుందా లేదా అని కొంచెం టైం తీసుకొని చెక్ చేసుకోవడంలో పెద్ద ఇదేం లేదు కదా, ఎక్కువ టైం వేస్ట్ అవ్వదు కదా. సో కరెక్ట్గానే నేను సెట్ చేశాను. ఇంకా బ్యాకింగ్ పేపర్ పెట్టేసి స్టార్ట్ చేస్తాను. సో మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నానండి.
నన్ను అడుగుతున్నారు అనమాట రిపీటెడ్గా కామెంట్స్లో, కొంచెం అది చెప్పండి అక్క అని అంటున్నారనమాట, కలర్స్ ఎలా సెట్ చేసుకుంటారో మీరు అని. సో నేనైతే ఈ విధంగా అయితే సెట్ చేసుకుంటానండి కలర్స్. సో మీకు అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్స్లో అయితే అడగండి. నాకు తెలిసినంత వరకు నేనైతే మీకు షేర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.